దర్శకధీరుడు రాజమౌళితో సినిమా అంటే అంత ఈజీ కాదు. ఎన్నింటినో వదిలేసుకోవాల్సి వస్తుంది. అసలు లైన్లో పడ్డ ఖైదీల్లో పరిస్థితి దారుణంగా ఉంటుంది. అసలే మహేష్ బాబు ఊ అంటే వెకేషన్లకు వెళ్తుంటాడు. రాజమౌళితో సినిమా అంటే ఏం చేస్తాడో అని అంతా అనుకున్నారు. ఇక మహేష్ బాబు ప్రాజెక్ట్ ఎంతకీ స్టార్ట్ కాకపోవడం, వెకేషన్లో అంటూ తిరుగుతుండటంతో బాబు పాస్పోర్ట్ లాగేసుకోండని ఫ్యాన్స్ డిమాండ్ చేశారు. మీమ్స్ వేశారు. చివరకు రాజమౌళి అలానే బాబు పాస్పోర్ట్ లాగేసుకున్నారు. ఇక మహేష్ బాబు బుద్ధిగా రాజమౌళి చెప్పినట్టుగా విని ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఫస్ట్ షెడ్యూల్ని ఫినిష్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఒరిస్సాలో ఈ షూటింగ్ జరిగిన సంగతి తెలిసిందే. ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ కావడం, సెకండ్ షెడ్యూల్కి కాస్త బ్రేక్ రావడంతో మహేష్ బాబుకి రాజమౌళి ఫ్రీడమ్ ఇచ్చినట్టుగా ఉన్నాడు. ఎంజాయ్ చేసుకోపో అంటూ పాస్పోర్ట్ ఇచ్చినట్లుగా ఉన్నాడు. ఇక మహేష్ బాబు తన పాస్పోర్ట్ తన చేతికి వచ్చిందన్నట్టుగా చూపిస్తూ ఎయిర్పోర్ట్లో కనిపించాడు. ప్రస్తుతం గౌతమ్ విదేశాల్లో చదువుకుంటున్న సంగతి తెలిసిందే. చూస్తుంటే గౌతమ్ వద్దకే మహేష్ బాబు వెళ్తున్నట్టుగా అనిపిస్తోంది. సితారా, నమ్రత, మహేష్ బాబు కలిసి ఈ వెకేషన్కు వెళ్తున్నారు. ఎన్ని రోజులు వెకేషన్లో ఉంటాడన్నది మాత్రం తెలియడం లేదు. ఇలా జక్కన్న ఛాన్స్ ఇచ్చాడో లేదో అలా వెకేషన్కు మహేష్ బాబు ప్లాన్ చేసేసుకున్నాడు. ఇక రాజమౌళి సెకండ్ షెడ్యూల్ కోసం ప్లాన్ చేసే టైంలో మహేష్ బాబు వెకేషన్ను ఎంజాయ్ చేస్తాడని అర్థమవుతోంది. సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ అయ్యే టైంకి మళ్ళీ హైదరాబాద్లో బాబు ల్యాండ్ అవుతాడు. అయితే ఈలోపు ఇక్కడ జక్కన్న అప్డేట్ కూడా ఇస్తాడని అంటున్నారు. రెండు నిమిషాల వీడియోతో అప్డేట్ ఉంటుందని అంటున్నారు. ఇంతవరకు తీసిన ఫుటేజ్తో అదిరిపోయే అప్డేట్ వస్తుందని, ఈ మూవీని ఒక్క పార్ట్తోనే ముగించేస్తాడని చెబుతున్నారు.